ఇప్పుడు సింహం సింగిల్ గా వస్తుంది, రమ్మని చెప్పండి. ఎవరు వస్తారో, ఎవరు టీడీపీ నాయకులు వచ్చి ఇక్కడికి విధ్వంసం చేస్తారో రమ్మని. సింహం సింగిల్ గా వస్తుంది. సింహం అది ఎవరు పొత్తులతో పార్టీలతో నాలుగు జెండాలతో ఐదు జెండాలతో వచ్చేది కాదు. ఒక్క మంది కోసం వేల మంది జనాలు, లక్షల మంది జనాలు వచ్చారు ఇక్కడ గుంటూరుకి. రమ్మని చెప్పండి, ఎవడొస్తాడో. జై జగన్, జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలే అంబటి రాంబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలే అంబటి రాంబాబు గారి నాయకత్వం.
సరే, ఇది కేవలం కూడా అండి కూటమి ప్రభుత్వం సంబంధించి వైఫల్యమేనండి. వాళ్ళ వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి సంబంధించి అంబటి రాంబాబు గారిని ఒక పావులా వాడుకున్నది అక్షర సత్యం అండి. అంబటి రాంబాబు గారు ఏదైతుందో దైవ దర్శనానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని పూజించి వస్తున్న క్రమంలో ఏకదాటిగా దగ్గర దగ్గర 200 మంది 300 మంది అండి రౌడీ మేకులు ఇంత విధ రాడ్లు పట్టుకొని కర్రలు పట్టుకొని ఆయన మీద దాడికి దిగబడితే అప్పటికి కూడా రాంబాబు గారు సమన్వయంగా చాలాసేపు కూడా కారులోనే ఉన్నారండి. అప్పటికి కూడా కారులో ఉండి చాలాసేపు వెయిట్ చేశారు. అప్పటికి కూడా ఈ రౌడీ మూకలు ఎవరైతే బజార్లు అర్రలు చేయడానికి దాని మీద ఏకదాటిగా దాడి చేస్తూ పాటు బూతులు తిడుతూ ఓకేనా దూషిస్తున్నప్పటికీ కూడా మానవ సహజంగా అంబటి రాంబాబు గారు అన్నారే తప్ప ఆయన ఎక్కడా కూడా ఉద్దేశపూర్వకంగా ఎవరిని కూడా ఆయన అనటం కానీ కించపరచడం కానీ మాట్లాడడం కానీ లేదండి. ఆయన కూడా ఒక పట్టభద్రుడు, ఓకేనా, ఒక మాజీ మంత్రి అండి. ఎక్కడ ఎలా సమయంలో ఎలా మాట్లాడడానికి పూర్తిగా అవగాహన ఉందండి. కేవలం కూడా ఆయన్ని దాడి చేసిన క్రమంలో ఎవరైనా మనిషి సహజం అండి.
అంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా అంబటి రాంబాబు యొక్క వ్యాఖ్యలు సీఎం మీద చేశాయి అంటున్నారు టీడీపీ.
ఏదైతే కూడా అక్కడ ఏదో కేవలం కూడా అండి సీఎం గారి మీద అక్కడ ఏం చేయడం జరగలేదండి. ఏదైతుందో ఆయన మూకుమ్మడిగా ఆయన మీద రౌడీలు దాడి చేస్తున్న క్రమంలో ఆయన మాట నుంచి నోటి నుంచి ఒక మాట దూలింది తప్ప కూడా ఎక్కడ కూడా ఉద్దేశపూర్వకంగా ఏదైతే సీఎం చంద్రబాబు గారిని తిట్టాలని కానీ అక్కడ ఉన్న వారిని ఏం జరిగిందండి. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒకళ్ళు నా మీద దాడి చేస్తారండి, దాడి చేసినప్పుడు నేను ప్రతిఘటిస్తానా లేదా? ఇప్పుడు నన్ను ఒకళ్ళు ఒకళ్ళు మాట అన్నప్పుడు యాక్షన్ తెలిసి ఈక్వల్ రియాక్షన్ అన్నప్పుడుగా ఆ క్రమంలో రాంబాబు గారి మీద దాడి చేసినప్పుడు వాళ్ళు సభ్య సమాజం తలదించుకుని ఇలా బూతులు తిడుతున్నప్పుడు ఆయన అప్పటికీ కూడా బయటకు వచ్చి వాదించడానికి ప్రయత్నించారు. ఆయన అప్పటికీ కూడా అక్కడ రౌడీ మొక్కలు ఎవరైతే ఉన్నారో ఎవరో కూడా మాట వినకపోవడం వల్ల ఆయన మీద దాడి కొద్ది నిమిషం కొద్ది పెరుగుతున్నది. ఆ క్రమంలో రాంబాబు గారు మాట జారారే తప్ప ఉద్దేశపూర్వకంగా ఎక్కడా కూడా రాంబాబు గారు అనలేదు. అప్పుడు కూడా కించనా అన్నారని చెప్పి రాంబాబు గారు వెంటనే గ్రహించి ఏదైతుందో ఈ క్లిప్పింగ్స్ విన్న తర్వాత రాంబాబు కూడా నేను గొప్పన మాట జారాను, ఇది క్షమించండి, అలాగే దీనికి సంబంధించి చర్యలు ఏమైనా ఉంటే కనుక నేను బాధ్యత వహిస్తాను అలాగే అని చెప్పి క్షమాపణ కూడా తెలియజేశారండి. వెంటనే వెంటనే కూడా దానికి సంబంధించి క్షమాపణ కూడా తెలియజేశారండి. ఇక్కడ ఏదైతుందో కూడా కంప్లీట్గా ఈ వివాదానికి కారణం ఏదైతుందో ఫ్లెక్సీ అండి. స్టేట్ మొత్తం కూడా అండి ఈ ఫ్లెక్సీని పోస్ట్ చేశారండి. ఈ ఫ్లెక్సీ చూడటం వల్లే కదా గొడవైంది. దానికి సంబంధించి మరి ఇంతవరకు ఆ ఫ్లెక్సీని శాంతి భద్రతలు కాపాడుతున్నటువంటి స్టేట్ పోలీసులు కానీ డీజీపీ కానీ ఎవరైనా సరే మరి ఇప్పుడు ఎక్కడైనా స్టేట్లో ఆ ఫ్లెక్సీలు తొలగించారా అండి?
ఆ ఫ్లెక్సీలు తొలగించారా? ఆ ఫ్లెక్సీ వివాదానికి కారణం అన్నప్పుడు ఆ ఫ్లెక్సీని తొలగించాలి కదా, ముందు శాంతి భద్రతను కంట్రోల్ చేయాలి కదా. మరి ఆ ఫ్లెక్సీ దగ్గరికి వెళ్తే ఇప్పుడు గుండాలు కానీ వీధి రౌడీలు కానీ కర్రలు పట్టుకొని ఆ ఫ్లెక్సీల దగ్గర కాపలా కాస్తుంటే పోలీసు కూడా వస్తే ఏం చేస్తున్నారండి? కాపలా కాస్తున్నారండి. మరి ఇప్పుడు ఎక్కడైతే మనకి ఇప్పుడు ఒక అర్జున్ పాయింట్లో ఎక్కడైతే మనకు గొడవ జరిగింది అనుకున్నప్పుడు దాన్ని ఆపాలి కదండి, ఆ ఫ్లెక్సీని తీసేయాలి కదండి. మరి అక్కడ ఏదైతే శాంతి భద్రతలు కాపాడాలి, ముందు విద్వేషాలు రెచ్చగొట్టకూడదు, కులాల మధ్య గొడవ పెట్టకూడదు అన్నప్పుడు ముందు ఆ ఫ్లెక్సీని తీసేయాలి కదండి. అలా ఫ్లెక్సీని తీసేసిన తర్వాత దానికి సంబంధించి మాట్లాడారు కదా. ఎక్కడైనా సరే స్టేట్లో ఇప్పటి వరకు ఒక ఫ్లెక్సీ అయినా దానికి సంబంధించి తీసేశారా అండి?
అంటే కులాల మధ్య కావచ్చు, మతాలు కావచ్చు, లేదంటే అందరి మధ్య కూడా విద్వేషాలు రెచ్చగొట్టేలాగా వైసీపీ నాయకులు లేదంటే వైసీపీ నేతలు కార్యకర్తలు అందరూ కూడా మాటలు ఉంటున్నాయి అంటూ కూడా టీడీపీ నాయకులు.
సార్ దీనికి సంబంధించి ముందు ఏదైతుందో మనం ఒక చర్య చేస్తేనండి సార్ దాని ప్రతిచర్య అనేది ఉంటుందండి. ఇప్పుడు దీనికి సంబంధించి సిట్ విచారణ వేశారండి. సిట్ విచారణలో దానికి సంబంధించి ఏదైతుందో క్లియర్ చిట్ వచ్చింది. దానికి సంబంధించి ఇవన్నీ కంప్లీట్గా డైవర్షన్ పాలిటిక్స్ అండి. క్లియర్గా ఇప్పుడు మీరు సిట్లో వచ్చినప్పుడు దాని ప్రకారం మాట్లాడండి. ఇప్పుడు జగన్ గారు ఏదైనా ఒక విషయం మాట్లాడినప్పుడు క్లియర్గా పాయింట్ పైన మాట్లాడతారు, ఇది పాయింట్ లాజిక్గా మొత్తం మాట్లాడతారు. మీరు కూడా నాయకులు ఎవరైతే చోటామోటా నాయకులు ఎవరైతే ఉన్నారో దీని నుంచి క్లియర్గా మాట్లాడండి. ఎప్పుడు నివేదిక ఇచ్చారు, మీరు ఇచ్చినటువంటి ఏదైతే నివేదిక సంస్థలకు రెండింటి ఇచ్చారు, రెండు కూడా క్లీన్ చిట్ ఇచ్చినాయి. దానికి సంబంధించి మీరు కూడా క్లియర్ కట్గా పాయింట్ పాయింట్ మాట్లాడండి, పాయింట్ పాయింట్ మాట్లాడండి. ఇప్పుడు ఇది జగన్ గారు ఏదైనా ఒక విషయం మాట్లాడినప్పుడు clear cut A to Z మాట్లాడతారు. మీరు కూడా పాయింట్ పాయింట్ మాట్లాడండి, ప్రజలకు తెలియజేయండి. ఒక విషయాన్ని కంప్లీట్గా తెలియజేయకుండా కంప్లీట్గా డైవర్షన్ చేసేసి ఒకళ్ళ మీద జార్జ్ చేయడం అంత మాత్రాన ఎవరు కూడా అండి భయపడరండి.
అంటే ఆ యొక్క సిట్ ఇచ్చిన ఏదైతే షార్ట్ షీట్లో ఇటు ప్రధానంగా యానిమల్ ఫ్యాట్ అలాంటిది ఏది కూడా మిక్స్ కానప్పుడు కూడా పాలు వెన్న అనేది ఏమి కలపకుండానే సింథటిక్గా కొన్ని రసాయనాలతో యొక్క నెయ్యిని తయారు చేస్తారు. 60 లక్షల పైచులకే, అది కూడా దాదాపు 20 కోట్ల పైనే ఒక లడ్డూలు తయారు చేసి భక్తులు పంచిపెట్టడం, ఇదంతా కూడా 2019-24 మధ్య జరిగిందంటూ కూడా ఏదైతే పేర్కొంటున్న నేపథ్యంలో ఇటు టీడీపీ నేతలందరూ కూడా ఇదే అంటున్నారు. సో దీని అంతా కూడా కప్పిపుచ్చుకోవడానికి వీళ్ళు ఆయాంలో తప్పు జరిగింది కాబట్టి అందుకే ఈ యొక్క పదదూషణలు చేస్తారు డైవర్ట్ చేయడానికి అని అంటున్నారు.
సార్ ఇప్పుడు దీనికి సంబంధించి మీకు సంబంధించినటువంటి నివేదిక సర్వేలకే ఇచ్చారు. ఇప్పుడు గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లో వైసీపీ గవర్నమెంట్లో లేదు, మీరు సంబంధించినటువంటి నివేదిక సంస్థలకి ఇచ్చారు. ఓకేనా? నివేదిక సమస్యలు ఏవైతే ఉన్నాయో క్లియర్ కట్గా ఎవరికి ఫేవర్గా చెయ్యవు, ప్రాపర్గా ఏదైతుందో ఏదైతే వాళ్ళు ఇచ్చారో ప్రాపర్గా ఇచ్చారు. అక్కడక్కడ హైడెన్సీకి ఏముందండి, క్లియర్గా జస్టిఫికేషన్ ఏదైతే క్లారిటీగా వాళ్ళు ఇచ్చారు. అక్కడ నివేదికలు ఏదైతే సిట్ రెండు ల్యాబ్లో ఎంక్వైరీ జరిగింది, రెండు ల్యాబ్లో క్లియర్ కట్గా వచ్చింది. ఇప్పుడు తప్పు చేస్తుంటే భయపడుతుందండి గవర్నమెంట్. తప్పు చేయనప్పుడు గత ప్రభుత్వం తప్పు చేయలేదు కాబట్టి దాన్ని న్యాయపరంగా ఎదుర్కొంది, దానికి సంబంధించి వచ్చింది. ఇప్పుడు కూడా మా నాయకుడు కానీ మా ఇతర నాయకులు కానీ ఇతర రాష్ట్ర నాయకులు కానీ ఎవరైనా సరే దేవుడి జోలికి వెంకన్న జోలికి వెళ్ళకూడదని ఉన్నారు. దానికి సంబంధించి ఏ నిర్ణయమైనా స్వాగతించారు. దానికి సంబంధించి ఎక్కడ కూడా దీనికి సంబంధించి విద్వేషాలు రెచ్చగొడతానికి ఫ్లెక్సీలు పెట్టమని చెప్పారంటే గత ప్రభుత్వంలో మేము ఎప్పుడైనా సరే మీ వైఫల్యాలు మేము ఫ్లెక్సీలు పెట్టి పెట్టామండి. స్టేట్ మొత్తం కూడా మహాపాపని ఫ్లెక్సీ ఎవరు పెట్టమన్నారండి? ఇది శాంతి భద్రతలు విఘాతం కలిగించడం కాదా అండి? కులాల మధ్య గొడవలు పెట్టడం కాదా అండి? ఇప్పుడు మనం ఒక గొడవ జరగడానికి కారణం ఆ ఫ్లెక్సీ అన్నప్పుడు ఆ ఫ్లెక్సీని ఇప్పటి వరకు ఎందుకు తీసేయట్లేదండి?
ఎందుకు తీసేయట్లేదండి? ఇప్పుడు చెప్పండి.
అంటే ఇప్పుడు అంబటి రాంబాబు ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా పరామర్శకి మాజీ ముఖ్యమంత్రి జగన్ వస్తున్నారు. ఇది పరామర్శ అనుకోవచ్చా లేదంటే బల ప్రదర్శన అనుకోవచ్చా?
లేదు సార్, కంప్లీట్గా ఒక వ్యక్తి కుటుంబంలో ఒక బాధ జరిగినప్పుడు ఒక కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నారో అంబటి రాంబాబు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు కాబట్టి ఒక పార్టీ తరఫున భరోసా ఇవ్వడానికి సంబంధించి ఒక ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వారిద్దరు కుమార్తెలు కానీ వారి భార్య సతీమణి కానీ పెద్దవారు అండి, వృద్ధులు, వాళ్ళకి సంబంధించి భరోసా ఇవ్వడానికి సంబంధించి ఏం జరిగిందని తెలుసుకోవడానికి సంబంధించి వస్తున్నారు తప్ప ఇది బల ప్రదర్శన కాదండి. ఎక్కడ కూడా మనం చూడలేదండి. 30C అనేది కూడా ఎక్కడ కూడా ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదండి. ఇప్పుడు ఏదైతే కంప్లీట్గా దీనికి సంబంధించి పరామర్శించడానికి మాత్రమే వస్తున్నారు కానీ ఇది ఏమాత్రం కూడా బల ప్రదర్శన కాదండి. ఒక కుటుంబంలో ఒక ఏదైనా ఒక బాధ జరిగినప్పుడు, ఒక నష్టం జరిగినప్పుడు దానికి సంబంధించి కుటుంబ పెద్దగా లేదా పార్టీ పెద్దగా నేనున్నానన్న భరోసా ఇవ్వడానికి తప్పితే మాత్రమే రావడం జరుగుతుంది కానండి. ఇది ఎక్కడ కూడా బల ప్రదర్శన కాదండి. ముమ్మాటికి బల ప్రదర్శన అయితే కానే కాదండి.
చివరిగా ఏం చెప్తారు?
ఒకటే గుర్తండి, ఏదైతుందో ప్రజలు మీకు మంచి చేస్తారని చెప్పి పట్టం కట్టారండి. దయచేసి మీరు చేయాల్సిన కూటమి ప్రభుత్వంలో ఏదైతుందో అందరూ కలిసికట్టుగా ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలండి. సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ప్రభుత్వాన్ని మంచిగా నడపాలండి, ప్రజలకు మేలు చేయడానికి మీకు అధికారం ఇచ్చారండి. దాన్ని దయచేసి ఏదైతే మీకు ఉన్నత కాలంలో దయచేసి ఆ సంక్షేమ పథకాలు కానీ మీ పాలన కానీ మంచిగా చేయండి. అంతేకానండి ఈ డైవర్షన్ పాలిటిక్స్ కానీ కులాల మధ్య మతాల మధ్య అటువంటి రాజకీయ స్విచ్లు కానీ పెడతాం కానీ చేయకండి దయచేసి. ఒకటే గుర్తండి, మీరు మంచి చేస్తే ప్రజలు మీకు ఒక అవకాశం ఇస్తారండి. ఆల్రెడీ మీరు ఏదైతే మంచి చేయలేదన్న విషయం ఆల్రెడీ ప్రజలకు అర్థమైందండి. అర్థమైపోయింది కాబట్టి మన నెక్స్ట్ తదుపరి మన నెక్స్ట్ 5 ఏళ్ళు మనం వస్తామో లేదో తెలియదు కాబట్టి దీనికి సంబంధించి ఏదైతుందో ఎక్కడ దోచుకోవాలి అక్కడ దోచుకుంటున్నారు, ఎక్కడ ఏం చేయాలి అక్కడ చేస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రజలు మీకు మంచి చేయడానికి అవకాశం ఇచ్చారండి, మంచి చేయండి. మంచి చేస్తే మీకు ప్రజలు పట్టం కడతారండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదైతుందో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పటికీ కూడా మా నాయకుడు ఏదైతుందో శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా మౌనంగా శాంతియుతంగా ఓకేనా ఏదైతుందో అలాగే వెళ్ళమని చెప్పారండి. దాని ప్రకారం ఇక్కడ ఉన్నవారు కూడా ఎటువంటి విద్వేషాలకు రాంబాబు గారి మీద ఇంత జాడి జరిగినప్పటికీ కూడా ఎక్కడ కూడా విద్వేషాలకు కానీ అల్లర్లు కానీ పోకుండా శాంతియుతంగా ఓకేనా ఒక నిరసన మాత్రమే ఇంతవరకు ఎక్కడ కూడా శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాం కానండి. ఎక్కడా మేము రోడ్లు బైఠాయించి కానీ లేకపోతే విధ్వంసాలు కానీ చేయలేదండి. కేవలం ఈ యొక్క ఏదైతుందో కేవలం కూడా ఆ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయాన్ని ఏదైతుందో దానికి వాళ్ళకి అయినటువంటి నష్టాన్ని భర్తీ చేయడానికి ఒక భరోసా ఇవ్వడానికి మాత్రమే జగన్ రెడ్డి గారు వస్తున్నారు. కానీ ఇది ఎటువంటి బల ప్రదర్శన కాదండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూనే ఉన్నారండి. ఖచ్చితంగా రానున్న రోజుల్లో జగన్ గారు వస్తారు, ఇవన్నీ ఖచ్చితంగా తెలుస్తారండి.